రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఈరోజు నేనైతే మన తోటలో ఉండాను. మన తోటకి ఈరోజు అయితే కట్టలు అయితే నాటేస్తున్నాము, స్టేకింగ్. ఈ పక్క కనిపిస్తుండే అదను వచ్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల అదను, ఇది వచ్చి పద్దెనిమిది రోజుల అదను. సో రెండిటికి ఒకటేసారి కట్టలు నాటిస్తున్నాను. ఈ కట్టలు నాటే స్టేకింగ్ అదను వచ్చి మనకి త్రీ ఎకర్స్ అయితే ఉంది. ఈ అదను వచ్చి రెండు ఎకరాలు ఉంది. ఇంకా రెండు ఎకరాలు వచ్చి మనం నిన్నైతే ప్లాంటేషన్ చేసాము. ఆల్రెడీ మీకైతే వీడియో కూడా నిన్న ప్లాంటేషన్ పెట్టాను. సో ఈసారి నేను మొత్తం ఏడు ఎకరాలు అయితే టమోటా పంట పెట్టాను. లాస్ట్ ఇయర్ మనం పదహైదు గుంటలు పదహైదు గుంటలు రెండు రెండు సార్లు రెండు అదనులు పెట్టి సక్సెస్ అయితే అయ్యాము. సో ఈసారి కొంచెం గట్టిగా చేయాలనే ఉద్దేశంతో నేనైతే ఈసారి ఏడు ఎకరాలు ప్లాంటేషన్ చేస్తున్నాను. నా Vyas Kumar Reddy graduate farmer ఏడు ఎకరాలు టమోటా ప్లాంటేషన్ చేస్తున్నాడంటే ధరలు వచ్చేస్తాయని కాదని అర్థము. ధరలు అనేది ఎవరి చేతుల్లో ఉండదు, ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ ఒక ఫీల్డ్ ఎంచుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫర్ సపోజ్ జాబ్ చేస్తున్నామంటే ఆ జాబ్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఎలా వర్క్ చేస్తామో, నేను అగ్రికల్చర్ ఫీల్డ్ ఎంచుకున్నా కాబట్టి వ్యవసాయం కూడా అదే విధంగా గట్టిగా చేయాలనే ఉద్దేశంతో కేవలం ఇలా ఎక్కువ పంట అయితే ఈసారి పెట్టడం జరిగింది. సో మనం మొత్తం ప్లాంటేషన్ వచ్చి ఏడు ఎకరాలు. సో ఏడు ఎకరాలకు గాను మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాము ఏమనేది మీకు చెప్తాను. నా దాదాపు కొత్తగా వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మూడు నుంచి మూడున్నర లక్షల వరకు ఖర్చు వచ్చే అవకాశాలు ఉంటాయి. నా కొత్తగా ప్లాంటేషన్ చేస్తే పైప్ లైన్లు, కట్టెలు, కట్టి ఇరవై ఐదు రూపాయలు పడింది. మూడు లారీలు అయితే పట్టాయి. ఇరవై ఒక్క వెయ్యి కట్టి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు కేవలం కట్లు పడినాయి. దాదాపు కట్లు స్టేకింగ్ ఏడు ఎకరాలకి కట్లు జీవరేయాలంటే పన్నెండు వేలు. దాదాపు ఇవి కూడా ఒక లక్ష రూపాయలు అవుతాయి నా కట్టి నాటించడానికి. సో ఈ విధంగా ఖర్చులు అయితే ఉంటాయి, భయం అయితే ఉంటుంది. కానీ మనం ఒక ఫీల్డ్ ఎంచుకున్నాం కాబట్టి తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇంకా మనం ఇప్పటి వరకు మన తోటకి ఫోర్ టైమ్స్ అయితే తక్షణ వదలడం జరిగింది. తక్షణ నాలుగు సార్లు ప్రతి ఫోర్ డేస్కి ఒకసారి అయితే తక్షణ వదులుతున్నాను. ఈ భారీ ఖర్చుల్లో నేను ఏమైనా ఖర్చులు తగ్గించుకోగలుగుతానంటే కేవలం ఈ తక్షణ వల్ల మాత్రమే. తక్షణ నందక భూవరం. ఎందుకంటే ఒక మూటకి ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు, ఒక లీటర్కి వెయ్యి, పదహైదు వందలు పెట్టే చోట కేవలం మూడు వందల ఎనభై రూపాయలు పెట్టి ఈ భారీ రిజల్ట్ అయితే తీసుకోవచ్చు. నా సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. Twenty eight days. ఇంకా ఈ ఫెస్టివల్స్ పండగల వల్ల మేమైతే పూరి కట్టలేకపోయి స్టేకింగ్ చేయలేకపోయాము. పని వాళ్ళు ఎవరు సరిగ్గా రాలేదు. సో ఫెస్టివల్స్ ఎక్కువ, జాతరలు ఎక్కువ ఉండడం వల్ల. సో ఈరోజు ఆల్మోస్ట్ ఈరోజు అయితే స్టేకింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తక్షణ వాడుకుంటే మనకు దాదాపు సెవెంటీ పర్సెంట్ పెట్టుబడులు తగ్గుతాయి. సో తక్షణ నందక భూవరం అయితే వదులుతున్నాను.